మా ఆయన భోగి మంటలు వేస్తుండదు ఇక్కడ ఎదురుగా అయ్యి రాదు అయినా అద్దులే దేవుడు దేవుడిది వస్తుంది కదా పొలి రా అంటే పొలి అటు అటు కొంచెం దాడికి డిస్టెన్స్ ఆల్రెడీ మా గల్లీలు అయిపోయినాయి భోగి మంటలు మేము ఇప్పుడు వేస్తున్నాం అటు పోయి సలిగా కాలే సలిగాలే మంచిగా అవి కాదు తీరా మళ్ళా కాలు కడుక్కుంటారు తీరు నేను నీళ్ళు వేస్తా కవర్ అందు అంతే పోరా చిన్న చిన్న పో మంచి పో మంచి మంట వస్తుంది आ त बोमति ला बढ्दै ला बढ्दै नि गसा यो नेक्स्ट टाइम रोज रोज पो दिनै कर्डन आर पी सि ती आ आ दा गवा गर्न भेट्ने हो नि जेमा दाँत टिप्न गइको हो हे मान्छे ओ ल हे मान्छे को आइछि पडा साडी देखि थर्दे लाग्छ ला क्या हो